శ్రీకాకుళం జిల్లా వ్యాప్తంగా విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. రాత్రి నుంచి కురిసిన భారీ వర్షానికి రోడ్లన్నీ జలమయం అయ్యాయి. దీంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. డ్రైనేజీ వ్యవస్థ లేకపోవడంతో రహదారులన్నీ చెరువుల్ని తలపిస్తున్నాయి. రోడ్లపై ద్విచక్ర వాహనాలు నీట మునిగాయి. మరిన్ని వివరాలు మా ప్రతినిధి విఎస్ నాయుడు అందిస్తారు.
వరకు కూడా భానుడి ప్రతాపానికి బలైనటువంటి ప్రజలు ఇప్పుడు ఏదైతే వరుసగా కురుస్తున్నటువంటి వర్షాలతో తీవ్రమైనటువంటి అవస్థలు పడుతున్నటువంటి పరిస్థితి అయితే నెలకొంది. ముఖ్యంగా శ్రీకాకుళం జిల్లాలో మనం చూసుకున్నట్లయితే ప్రధాన రహదారులన్నీ కూడా వరుసగా కురుస్తున్నటువంటి వర్షాలతో జలమయమైనటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా చిన్న వర్షం పడితే చాలు ఆ శ్రీకాకుళం జిల్లా ఆ రోడ్లన్నీ కూడా చిత్తడిగా మారేటటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. ముఖ్యంగా డ్రైనేజీ వ్యవస్థ పూర్తిగా దెబ్బతినడంతో ఆ రోడ్లపైకే వర్షపు నీరు అనేది వచ్చి చేరుతూ ఉంది. మనం చూడొచ్చు ఇక్కడ ఏదైతే ఈ ఫుట్పాత్ మీద కానీ ఇటు ఏదైతే బైక్స్ మన ఉన్నటువంటి ప్రతి ప్రాంతం కూడా ఏదైతే వర్షపు నీరు పెద్ద ఎత్తున వచ్చి చేరినటువంటి పరిస్థితి. మురుగునీరు కూడా ఏదైతే వర్షపు నీరు తోడవడంతో ఈ రోడ్లన్నీ కూడా పూర్తిగా జలమయమైనటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఎక్కడ చూసినా మొత్తం కూడా ఈ కొద్దిపాటి వర్షానికే పూర్తిగా ఏదైతే నీట మునిగినటువంటి పరిస్థితులు అయితే మనం చూస్తా ఉన్నాము. శ్రీకాకుళం జిల్లాలో పూర్తిగా డ్రైనేజీ వ్యవస్థ లేనటువంటి పరిస్థితి. గత కొన్నేళ్లుగా ఏదైతే ఇదే అంశాలతో మొరపెట్టుకుంటున్న అధికారులకు చెబుతున్నా, పాలకులు చెబుతున్నా ఎవరు పట్టించుకోలేదనేటువంటి విషయాన్ని అయితే సిక్కోలు వాసులు చెబుతా ఉన్నారు. తమ మొర ఆలకించే నాదుడు లేడు, ఎప్పుడు ఏం జరుగుతుందో, ఏ మ్యాన్ హోల్ తెరుచుకుంటుందా, లేకపోతే ఎక్కడ ఏదైతే వాహనాలు కానీ చిన్నపిల్లలు, వృద్ధులు ఎలాంటి సమస్య ఎదుర్కొంటారా అనేటువంటి ఆవేదన, ఆందోళన అయితే నెలకొన్న వచ్చేది అంతా కూడా వర్షాకాలం. ఈ నేపథ్యంలో గతంలో మనం చూసాము ఏదైతే ఆర్టీసీ క్రాస్ రోడ్ కానీ ఆ రైతు బజార్ జంక్షన్ లో వాహనదారులు అనేక అవస్థలు పడి ఆ యాక్సిడెంట్స్ కూడా అయినటువంటి పరిస్థితి. సో ఇలాంటి నేపథ్యంలో ఆ పూర్తిగా ఏదైతే ఆ డ్రైనేజీ వ్యవస్థని మొత్తం కూడా ఏదైతే బాగు చేయాలి, మురుగునీటి పారుదల ఆ వ్యవస్థను బాగు చేస్తే గానీ శ్రీకాకుళంలో రోడ్లపైకి కూడా అడుగు పెట్టే కూడా సాహసం కూడా చేయలేమని అయితే సిక్కోలు వాసులు చెబుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇది శ్రీకాకుళంలో వర్ష వర్షం వస్తే ఉన్నటువంటి తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ సురేష్తో విఎస్ నాయుడు, NTV శ్రీకాకుళం.